ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించారు విజయవాడ నగర్ లో మంత్రి నాదెల మనోహర్ కార్టీలను లబ్ధిదారులు అన్నీ చేస్తారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓ చౌక బియ్యం దుర్వినియోగం కాకుండా పక్కన పన్ని చర్యలు తీసుకున్నట్లు కలిపారు కొన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు గ్రామ సచివాలయం గ్రామ సచివాలయం వార్డ్ సచివాలయం సిబ్బందిని కూడా అభినందిస్తూ ప్రభుత్వ యంత్రాంగం ఎప్పుడూ గౌరవ ముఖ్యమంత్రి గారు అదే విధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రజలకి మంత్ మరింత మెరుగైన పాలన అందించాలి అంటే ఈ విధంగా ఉంటుందని చేసి చూపిస్తున్నాం ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తున్నందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా స్థానిక ప్రజాప్రతినిధులకు గౌరవ శాసనసభ్యులకు యంత్రాంగం నుంచి ప్రభుత్వ యంత్రాంగం నుంచి అధికార యంత్రాంగాన్ని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ పదిహేనో తారీఖల్లా ముగించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్ళి కార్డులు అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తాం రేషన్ మేము ఇవ్వడం అనేది నిరంతరం జరిగే ప్రక్రియ సో ఎప్పుడైతే ఆ వివరాలు నమోదు చేసుకున్నారో ఇంక్లూడింగ్ ఎవరైనా కొత్తగా పెళ్లి అయిన వాళ్ళు అడ్రస్ మార్పు చేసుకున్న వాళ్ళు కార్డు స్ప్లిటింగ్ అంటే కుటుంబంలో పెళ్ళైన తర్వాత కొత్త కార్డు కోరుకుంటారో దంపతులు అవన్నీ కూడా పొందపరిచాం కాబట్టి ఆగస్టు ఒకటో తారీఖు నుంచే మేము వాళ్ళకు కూడా రేషన్ అందిస్తున్నాం అందులో ఎక్కడ కూడా పొరపాటు ఉండదు కార్డు వచ్చినా రాపోయినా ఈ పదిహేను రోజుల్లో మీరు తప్పకుండా మీరు సెప్టెంబర్ ఒకటో తారీఖున మళ్ళీ మీరు సామా గతంలో ఏ విధంగా సాధారణంగా మీరు రేషన్ తీసుకునే వాళ్ళు విధంగా మీరు పోయి సరుకులు తెచ్చుకోవచ్చు రేషన్తో పాటు మేము షుగర్ కూడా ఇస్తున్నాం పంచదారతో పాటు అవసరాన్ని బట్టి నిత్యావసర సరుకులు పామ్ ఆయిల్ కానివ్వండి కందిపప్పు కానివ్వండి రాబోయే రోజుల్లో గోధుమ కూడా సరఫరా చేసేటట్టు మేము ఏర్పాట్లు చేస్తున్నాం ఇది ప్రతి కుటుంబానికి ప్రభుత్వం నుంచి అందించే సంక్షేమం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేసే ఈ కార్యక్రమం కాబట్టి అందరూ కూడా దీన్ని దయచేసి సద్వినియోగంగా ఉపయోగించుకోమని అనవసరంగా పక్కదారి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పౌరులపైన ఈ వ్యవస్థ పైన ఉంటుందని ఈ సందర్భంగా కోరు అప్గ్రేడ్ చేస్తున్నాం అండి ఈ పాస్ మెషిన్స్ కూడా అప్గ్రేడ్ చేస్తున్నాం ప్రతి చోట ఆ కార్యక్రమం కూడా చాలా చక్కగా జరిగే విధంగా ముందుకు వెళ్తున్నాం ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వెళ్తున్నాం అంటే ట్రాన్స్పరెన్సీ అద్భుతంగా పెరిగిపోతుంది రియల్ టైం గవర్నెన్స్ వస్తుంది నేను ఇందాక అన్నట్టు డాష్ బోర్డ్ ఒకటి క్రియేట్ చేశాం ఆ డాష్ బోర్డ్ ద్వారా కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి అక్కడ మా కేంద్ర కార్యాలయంలో మా కమిషనర్ గారికి ఎప్పటికప్పుడు సమాచారం షాప్ వారీగా కార్డుదారుడు ఆ కుటుంబ సభ్యులు ఎవరు తీసుకున్నారు అది కూడా ఒక్కోసారి కొన్ని సందర్భాల్లో మాకు వస్తున్న ఫోన్ కాల్ బట్టి మాకు అర్థం అవుతుంది కుటుంబంలో ఒకే కార్డు ఉండేది ఇదివరకు సో ఆ కుటుంబంలో జాయింట్ ఫ్యామిలీ ఉన్నప్పుడు ఎస్పెషలీ తెలియకుండా ఇంకెవర రేషన్ తీసుకుంటే వేరే కుటుంబంలో సభ్యులు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి వచ్చేది అవన్నీ లేకుండా ఎప్పటికప్పుడు పారదర్శకంగా కరెక్ట్గా జరిగేటట్టు సరఫరా కూడా ఎందుకంటే మేము ఈ రోజుకి మా కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎనభై ఏడు శాతం నుంచి మేము ఇరవై తొంభై రెండు నుంచి తొంభై మూడు శాతం వరకు అందించగలుగుతున్నాం అందులో అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులు దివ్యాంగులు కూడా ఇంటింటికి వెళ్ళి మా షాప్ డీలర్స్ అందరూ కూడా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని అందిస్తున్నారు సో రాబోయే రోజుల్లో ఆ టెక్నాలజీని ఉపయోగించుకుని ఎక్కడ కూడా పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ తగ్గే విధంగా అది ఎక్కడ దారి మెల్లకుండా చూసుకునే విధంగా ఒక బాధ్యతతో ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మాకు ఆ ట్రాన్స్పరెంట్ విధానం కొత్త ఆలోచన అకౌంటబిలిటీ పెరుగుతుందని నమ్మకంతో దీని ముందు తీసుకురాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా రోజు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు రేషన్ షాపులు ఉన్నాయండి అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు సమీక్షించినప్పుడు అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కొంతమంది మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు తప్పకుండా రేషనలైజేషన్ ఒకటి ఆలోచిస్తున్నాం రేషనైజేషన్తో పాటు ప్రత్యేకంగా కొండ ప్రాంతంలోనూ తర్వాత దూర ప్రాంతంలో నివసిస్తున్న చిన్న చిన్న హ్యాబిటేషన్స్కి కూడా సబ్ డిపోస్ ఏర్పాటు చేసుకునేటట్టు వెసులుబాటు కల్పించడానికి మా కమిషనర్ గారు ఒక కాన్సెప్ట్ నోట్ తయారు చేశారు ఆ త్వరలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో కమిటీ వేసుకుని దాన్ని చెక్ చేసుకుని దాని తర్వాత మేము ముందుకెళ్తాం థ్యాంక్ యూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో మారుతున్న టెక్నాలజీని ఉపయోగించుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఏ విధంగా ఇన్నోవేటివ్గా ఉండి బెస్ట్ ప్రాక్టీసెస్ ఉపయోగించాలి పౌరులకు మెరుగైన సేవలు అందించాలి ప్రత్యేకంగా పౌర సరఫరా శాఖ నుంచి మేము కొత్త సర్వీసెస్ వాట్సాప్ కానివ్వండి యాప్స్ కానివ్వండి టెక్నాలజీని కానివ్వండి మా దగ్గర ఉన్న సర్వర్స్ని కూడా ఆధునీకరణ చేసుకుంటూ ఎక్కడక్కడ లోటుపాట్లు ఉన్నాయో సరి చేసుకుంటూ ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా ఆ వ్యవస్థని ప్రక్షాళన చేసుకుంటూ గౌరవ శాసనసభ్యులు రామమోహన్ రావు గారు ఎప్పటి నుంచో ఇక్కడ జరుగుతున్న అవకతవకల పైన పీడిఎస్ డిస్ట్రిబ్యూషన్లో ఎండియు వ్యాన్లు వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం పైన అనేక సందర్భాల్లో లేవనెత్తారు సో ఈరోజు గర్వపడుతూ మేము అందరం జిల్లాలో ఉన్న అనేక కార్యక్రమాలు ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రారంభించిన సందర్భంలో తొమ్మిది జిల్లాల్లో ఈరోజున ప్రత్యేకంగా ఎన్టీఆర్ జిల్లాలో పెనూరు నియోజకవర్గంలో అవకాశం దొరకడం అనేది మీ అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం ప్రతి ఒక్కరికి మంచి జరగాలి ఈ స్మార్ట్ రైస్ కార్డుల ద్వారా అందులో క్యూఆర్ కోడ్ పొందుపరిచాం కాబట్టి ఆ టెక్నాలజీ ద్వారా అనుక్షణం ఎప్పుడైతే ఒక ట్రాన్సాక్షన్ జరుగుతుందో లబ్ధిదారులు ఎవరైతే వెళ్ళి ఆ షాపుల దగ్గర సరుకులు తీసుకుంటారో ఇమీడియట్గా కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి మాకు కేంద్ర కార్యాలయంలో కూడా సమాచారం అందే విధంగా ఆ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం దాదాపు ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మందికి ఎన్టీఆర్ జిల్లాలో మనం ఈ రోజున ఈ స్మార్ట్ కార్డు పంపిణీ చేయబోతున్నాం అందులో భాగంగా పెనుమూరులో దాదాపు తొంభై రెండు వేల మందికి ఇంటింటికి ప్రచారం చేస్తూ వాళ్ళకి ఈ కార్డులు పంపిణీ గౌరవ కలెక్టర్ గారు లక్ష్మీసాగర్ ఆధ్వర్యంలో గ్రామ సచివాలయం వార్డు సచివాలయ సిబ్బందిని కూడా నేను అభినందిస్తున్నాను ఈ సందర్భంగా ఆ డిపార్ట్మెంట్ కూడా ఎప్పుడైతే మా కమిషనర్ గారు సౌరభ్ గారు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా అన్ని ప్రాంతాల్లో మనం తీసుకెళ్లాలనే భావనతోటి ఎందుకంటే ఇంత భారీ ఎక్సర్సైజ్ భారతదేశంలో ఇక్కడ జరగలేదు కోటి నలభై ఆరు లక్షల గృహాలకి అంటే మన రాష్ట్రంలో నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి ఈ స్మార్ట్ రైస్ కార్డులు రాబోయే పదిహేను రోజుల్లో అందించే ఒక ప్రణాళికని ఎక్కడా ఇబ్బంది కలగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఏ మాత్రం కూడా పౌరులకి ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు గ్రామ సచివాలయం గ్రామ సచివాలయం వార్డు సచివాలయం సిబ్బందిని కూడా అభినందిస్తూ ప్రభుత్వ యంత్రాంగం ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రజలకి మంత్ మరింత మెరుగైన పాలన అందించాలి అంటే ఈ విధంగా ఉంటుందని చేసి చూపిస్తున్నాం ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తున్నందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా స్థానిక ప్రజాప్రతినిధులకు గౌరవ శాసనసభ్యులకు యంత్రాంగాన్ని నుంచి ప్రభుత్వ యంత్రాంగా నుంచి అధికార యంత్రాంగాన్ని కూడా